ఒక కేంద్ర మంత్రి పదవి, రెండు సహాయ మంత్రి పదవులు, అందులోనూ కీలకమైన శాఖలు కావడంతో ఇప్పుడు ప్రజల చూపు ఆ ముగ్గురిపైనే నెలకొంది. ప్రస్తుతం ఉన్నది సంకీర్ణ ప్రభుత్వం కావడంతో వీరు ఏ మేరకు రాష్ట్రానికి నిధులు రాబట్టగలరు, ప్రాజెక్టులను పూర్తి చేయగలరు అన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
కొత్తగా రెక్కలొచ్చెనా, ఇది ఓ ప్రముఖ పాటలోని పదాలు. ఇవే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరడం, అందులో ఏపీ నుంచి ముగ్గురికి పదవులు దక్కడం ప్రాధాన్యం సంతరించుకుంది. అందులో ఒకరైన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి ప్రధానమైన పౌర విమానయాన శాఖ అప్పగించారు ప్రధాని. దీంతో రాష్ట్రంలో విమానయాన రంగం అభివృద్ధిపై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. రాష్ట్రానికి చెందిన వ్యక్తి కావడంతో ఖచ్చితంగా మన ప్రయోజనాలు నెరవేరుస్తారన్న వాదన వినిపిస్తోంది. రాష్ట్రం నుంచి విమానాశ్రయ శాఖ పరిధిలోకొచ్చే ప్రాజెక్టులు చూస్తే ఉత్తరాంధ్రలో భోగాపురం విమానాశ్రయం కనిపిస్తోంది. భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని రెండు వేల పద్నాలుగులో నాటి సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు విశాఖ విజయనగరం మధ్య గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మించాలని భావించారు. అప్పట్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా టీడీపీ ఎంపీ అశోక్ గజపతిరాజు ఉండడంతో రెండు వేల పదహారు జనవరిలో స్థల అనుమతులు, అక్టోబర్లో సూత్రప్రాయ అనుమతులు లభించాయి. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించ తలపెట్టిన ఈ ప్రాజెక్టు బాధ్యతలను జీఎంఆర్ సంస్థకు అప్పగించారు. రాష్ట్ర ప్రభుత్వం జీఎంఆర్ సంస్థ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ప్రాజెక్టు తొలి దశలో ప్రతి ఏటా అరవై లక్షల మంది ప్రయాణికుల రాకపోకలకు వీలుగా నిర్మించనున్నారు. ఇందుకు అవసరమైన భూమిని ఇదివరకే రాష్ట్ర ప్రభుత్వం సేకరించింది. అయితే ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వైసీపీ సర్కార్ విపరీతమైన జాప్యం చేసిందన్న విమర్శలున్నాయి. దీంతో అంచనా వ్యయం సైతం పెరిగిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్లీ ఇప్పుడు ప్రభుత్వం మారడం, అటు కేంద్రంలోనూ టీడీపీ భాగస్వామ్యం ఉండడంతో ఆశలు చిగురించాయి. పైగా ఉత్తరాంధ్రకే చెందిన ఎంపీ రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖ పదవి దక్కడంతో ఈ విమానాశ్రయం సాధ్యమైనంత త్వరగా పూర్తవుతుందన్న ఆశలో ఉన్నారు ఉత్తరాంధ్ర ప్రజలు. అటు విజయవాడ సమీపంలో ఉన్న గన్నవరం విమానాశ్రయ టెర్మినల్ భవన నిర్మాణం వేగం పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆరు వందల పదకొండు కోట్ల రూపాయలతో చేపట్టిన ఈ టెర్మినల్ భవన నిర్మాణం నలభై శాతం మాత్రమే పూర్తయింది. మొత్తం ప్రాజెక్టు వ్యయంలో ఇప్పటివరకు రెండు వందల ఇరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలుగు రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి ఉండడంతో ఈ పనుల్లోనూ పురోగతి కనిపిస్తుందని భావిస్తున్నారు. అంతేకాదు, నెల్లూరు జిల్లా దగదర్తిలో విమానాశ్రయం నిర్మించాలని గతంలో చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. రెండు వేల పదహారులోనే ఇందుకు సంబంధించి సూత్రప్రాయమైన అనుమతులు మంజూరు చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లిమిటెడ్ పేరుతో ఏర్పాటు చేసిన ఎస్పీవీతో ఒప్పందం సైతం జరిగింది. కానీ మొన్నటి వరకు స్తబ్దుగా ఉన్న ఈ ఎయిర్పోర్టు విషయంలోనూ కదలిక రానుంది.
అటు ఉక్కు శాఖ సహాయ మంత్రి పదవి బీజేపీకి చెందిన నరసాపురం ఎంపీ శ్రీనివాస వర్మకు దక్కడం కీలక పరిణామంగా చెబుతున్నారు. ఇప్పటికే విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేట్ పరం చేయాలని నరేంద్ర మోడీ సర్కార్ నిర్ణయించింది. అందుకు శరవేగంగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వంతో చర్చించి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు రాష్ట్రానికి అవకాశం ఉంటుందన్న వాదన బలంగా ఉంది. పైగా గతంతో పోలిస్తే ఈసారి ఉంది సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి ఆ దిశగా చూస్తే కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మీద పెద్ద బాధ్యతే ఉందంటున్నారు నిపుణులు. అటు గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పదవి దక్కించుకున్నారు గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్. ఇందులో భారీ ప్రాజెక్టులేవీ పెద్దగా లేకపోయినా రాష్ట్రంలోని గ్రామాల అభివృద్ధికి సాధ్యమైనన్ని ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. మరి ఏపీ నుంచి ఎన్నికై పదవులు చేపట్టిన ఈ ముగ్గురు మంత్రులు రాష్ట్రం విషయంలో ఎలా వ్యవహరిస్తారన్నది ఆసక్తి రేపుతోంది.